Welcome to NR properties. Present మనకు వెస్ట్ ఫేసింగ్లో ఒక 200 గజాల ఓపెన్ ప్లాట్ సేల్కి వచ్చిందండి. సో మనకు ఇళ్ల మధ్యలో ఉంటుంది, మంచిగా డెవలప్ అవుతున్న లొకేషన్లో ఉందండి ఈ ప్లాటు. సో మనకు ఈ ప్లాట్ ఆపోజిట్ వచ్చేసి రోడ్డు ఉంటుందండి, 25 ఫీట్ రోడ్డు ఉంటుంది. 200 గజాల ప్లాట్ అండి. కేవలం 25,000 మాత్రమే చెప్తున్నారండి గజానికి. రేటు ఇంకా తగ్గిస్తారు. దీంట్లో మనకు 200 కావాలన్నా ఇస్తారు, 100 గజాలు కూడా ఇస్తారండి దీంట్లో. సో టోటల్గా ఎగ్జాక్ట్ ఇల్లు వెనక సైడ్ ఉంటుందండి ప్లాట్. ఇక్కడ కడీలు కూడా బాగున్నాయి. సో మనం టోటల్గా ప్లాట్ వచ్చేసి మనకు ఇట్లా ఉంటుందండి. ప్లాట్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. ఫ్రంట్ సైడ్ 36 ఉంటుంది, బ్యాక్ సైడ్ 50 ఉంటుంది. 36 by 50, 200 square yard, 200 square yard మనకు వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. సో ఉప్పల్ నుండి ఘట్కేసర్ వస్తుంటే అన్నోజిగూడలో ఉంటుందండి ఈ ప్లాటు. అన్నోజిగూడలో ఉంటుందండి. కేవలం 25,000 పర్ స్క్వేర్ యార్డ్ చెప్తున్నారు. 25K per square yard, per square yard చెప్తున్నారు. రేటు కూడా ఇంకా తగ్గిస్తారు. సో మనకు జస్ట్ 500 మీటర్ డిస్టెన్స్లో వరంగల్ హైవే ఉంటుందండి. జస్ట్ 500 మీటర్ డిస్టెన్స్లో. అలాగే మనకు జస్ట్ 600 మీటర్ డిస్టెన్స్లో ఔటర్ రింగ్ రోడ్ ఉంటుంది. ఔటర్ రింగ్ రోడ్ ఉంటుందండి 600 మీటర్ డిస్టెన్స్లో. అలాగే మనకు 1 కిలోమీటర్ రేడియస్లో, 1 కిలోమీటర్ రేడియస్లో Infosys ఉన్నది, జెన్ప్యాక్ ఉన్నది. సో అలాగే మనకు సింగపూర్ టౌన్షిప్ ఉన్నది, బస్ స్టాప్ ఉన్నది. సో స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, డీమార్ట్ ఉన్నది, రెస్టారెంట్లు ఉన్నాయి, బార్లు ఉన్నాయి, మూవీ థియేటర్ ఉన్నది. సో అన్నిటికి కూడా మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుందండి ఈ ప్లాటు. సో అలాగే మన దగ్గర బోడుప్పల్, మేడిపల్లి, నారపల్లి, జోడిమెట్ల, ఘట్కేసర్, ఔషాపూర్, యాదాద్రి టెంపుల్ వరకు హైవేకు ఆనుకొని ఉన్న ప్లాట్లు ఉన్నాయి. అలాగే మనకు హైవేకు 1 కిలోమీటర్, 1-2 కిలోమీటర్ రేడియస్లో కూడా తక్కువ బడ్జెట్లో మన దగ్గర ప్లాట్లు ఉన్నాయండి అమ్మడానికి. అలాగే ఇల్లులు కూడా అవైలబుల్లో ఉన్నాయి. క్లియర్ టైటిల్తో లోన్ వచ్చే ప్రాపర్టీస్ మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయండి.
సో ఎవరైనా తక్కువ బడ్జెట్లో క్లియర్ టైటిల్ ప్రాపర్టీ కావాలంటే మేము ఇప్పిస్తామండి. సో అలాగే ఎవరైనా ఆల్ ఓవర్ తెలంగాణలో ఇల్లు కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్ కానీ, ఓపెన్ ప్లాట్ కానీ అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా మా ఛానల్ త్రూ మేము అమ్మిస్తాము అండ్ కొనిస్తామండి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.